శ్రీమాత్రే నమః. ఏదైనా కష్టం వచ్చినా బాధ వచ్చినా ఏమనుకుంటాం? ఎవరైనా సహాయం చేస్తే బాగుండు, ఎవరైనా ఓదార్పు చెప్తే బాగుండు అని అనుకుంటాం కదా. ఆ కష్ట సమయంలో ఎవరైనా చెప్పే ఓదార్పు ఎంత అలా ఉంటుంది అంటే అసలు మనల్ని ఆ కష్టం నుంచి బయటపడేస్తే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఆ ఓదార్పు మాటలకే సగం కష్టం తీరిపోతుంది. కానీ ఈ బిజీ లైఫ్ లో ఎవరు చెప్తారు మనకు ఓదార్పు? ఎవరు మన కష్టం గురించి మన బాధ గురించి ఆలోచిస్తారు చెప్పండి? ప్రతి ఒక్కరిది బిజీ లైఫ్ అయిపోయింది. ఎవరు పట్టించుకోలేదని, ఎవరు మాట్లాడలేదని, ఎవరు మనకు ఓదార్పు చెప్పలేదని మనం భయపడక్కర్లేదు, బాధపడక్కర్లేదు కూడా. అందరి పరిస్థితులు అలాగే అయిపోయాయి కాబట్టి. అలాంటి సమయంలో ఒక అద్భుత స్తోత్రం అన్నమాట. ఈ స్తోత్రాన్ని ఎవరైతే నిత్యం పారాయణ చేస్తూ ఉంటారో శత్రు భయం ఉండదు. మానసికంగా ఏవైనా ఇబ్బందులు పడుతుంటే అవన్నీ దూరం అయిపోతాయి. అలాగే నరదృష్టి అనేది ఉండదు. నెగిటివ్ ఫోర్సెస్ అనేవి మన జోలికి రావన్నమాట. రక్షణ కవచం అని చెప్తారు దీన్ని, రుద్ర రక్షణ కవచం అంటారు. రుద్ర రక్షణ కవచాన్ని ప్రతిరోజు ఎవరైతే పారాయణ చేస్తారో శత్రువులు అనేవాళ్ళు ఇంక ఉండరు అనమాట. ఉండరు అంటే వాళ్ళకి ఏదో జరుగుతుంది అని కాదు, వాళ్ళ మనసుని భగవంతుడు మారుస్తాడు. వాళ్ళ మనసుని భగవంతుడు మారిస్తే చాలు కదా మనకి, అంతకు మించి మనకేం కావాలి? మన జోలికి రాకుండా మనల్ని అలా వదిలేస్తే చాలు, మన మనాన్ని మనల్ని బతకనిస్తే చాలు. అదే కదా మనం కూడా ప్రస్తుతం కోరుకుంటున్నాం. రుద్ర కవచాన్ని పారాయణ చేసి చూడండి. రేపు శివరాత్రి నుంచి మొదలు పెట్టండి. వచ్చే శివరాత్రి వరకు అస్సలు ఒక్క రోజు కూడా ఆగకుండా ఈ రుద్ర కవచాన్ని పారాయణ చేసి చూస్తే అద్భుతమే చూస్తారు. దీనికి ఏ నియమాలు పాటించవలసిన అవసరం లేదు. చక్కగా పొద్దున్నే స్నానం చేసి ఈ రుద్ర కవచాన్ని చేయండి. ఈ రుద్ర కవచంలోనే ఉంటుంది ఫలశ్రుతిలో ఎవరు ఏ కోరికతో చేస్తే ఆ కోరిక తీరుతుంది. ముఖ్యంగా ఎవరికైనా ఏదైనా ఆరోగ్యపరంగా ఇబ్బందులున్నా, మానసికంగా ఏవైనా ఇబ్బందులున్నా, ఆర్థికంగా ఏవైనా ఇబ్బందులున్నా, అసలు ఏదైనా అడ్డంకి అని ఉంటే చాలు రుద్ర కవచం కనుక మొదలు పెడితే ఆ అడ్డంకులన్నీ దూరం అయిపోయే మార్గం మనకి కనిపిస్తుంది. ఈ రుద్ర కవచాన్ని మనకి దూర్వాస మహర్షి అందించారు. షీల్డ్ అంటారు చూసారా, మనం ఏదైనా ఒక కాన్ఫిడెన్షియల్ మ్యాటర్ని పంపించేటప్పుడు కవర్ని ఎంత పకడ్బందీగా పంపిస్తారు, అలానే ఈ రుద్ర కవచం చదివేవాళ్ళ చుట్టూత ఒక షీల్డ్ ఏర్పడిపోతుంది అనమాట. పరమేశ్వరుడు మన చుట్టూ ఒక షీల్డ్నే ఏర్పాటు చేస్తారు. మన జోలికి ఎవరు రారు, అసలు రావటానికే భయపడతారనమాట. అంత అద్భుతమే జరుగుతుంది రుద్ర కవచం కనుక చదివినట్లయితే. రుద్ర కవచాన్ని నేను మా అమ్మాయి చదివి మేము ఈ వీడియోలోనే అప్లోడ్ చేస్తున్నాము. ఒకసారి దాన్ని వినండి, వింటే మీకు వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మీ అంతటా మీరుగా రుద్ర కవచం పారాయణ చేయటం ప్రారంభించండి. అద్భుతమైన కవచం ఒక్కరోజు కూడా మీరు వదలకుండా చేస్తే కరెక్ట్గా మళ్ళీ వచ్చే శివరాత్రికి మీరే నాకు కింద కామెంట్ పెడతారు, నిజంగా నా జీవితంలో అద్భుతమే జరిగిందమ్మా అని. కాకపోతే ఏంటంటే మనం ఇంకొకళ్ళని ఎవరిని బాధ పెట్టకూడదు. మనం ఎవరిని బాధ పెట్టకుండా, ఎవరి జోలికి వెళ్లకుండా, ధర్మం తప్పకుండా సత్యాన్ని పలుకుతూ ధర్మ మార్గంలో వెళ్తూ భగవంతుడి పాదాలు ఎప్పుడైతే పట్టుకున్నామో తాత్కాలికంగా కష్టాలు వచ్చినా అవి దూరం అయిపోతాయి. ఎప్పుడూ ఆ కష్టాలతోటే మన జీవితం గడవదు. కాకపోతే ఏంటంటే మన కర్మ కూడా తీరాలి కదా. కొద్దిగా ఆలస్యమైనా కాస్త సహనంగా ఉండి మన కష్టాలు తీర్చలేదని చెప్పి భగవంతుణ్ణి నిందించకుండా, ఆ పాపాన్ని కూడా మనం మూట కట్టుకోకుండా భగవంతుడి పాదాలు పట్టుకుంటే భగవంతుడి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది.
ధ్యానం. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహుతవహం శాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. ప్రణమ్య శిరసా దేవం స్వయంభుం పరమేశ్వరం ఏకం సర్వగతం దేవం సర్వదేవమయం విభుం రుద్రవర్మ ప్రవక్ష్యామి అంగప్రాణస్య రక్షయే. అహోరాత్రమయం దేవం రక్షార్థం నిర్మితం పురా. రుద్రో మే జాగ్రతః పాతు పాతు పార్శ్వౌ హరస్తథా. శిరో మే ఈశ్వరః పాతు లలాటం నీలలోహితః. నేత్రయోస్త్ర్యంబకః పాతు ముఖం పాతు మహేశ్వరః. కర్ణయోః పాతు మే శంభుః నాసికాయాం సదాశివః. వాగీశః పాతు మే జిహ్వాం ఓష్ఠౌ పాత్వంబికాపతిః. శ్రీకంఠః పాతు మే గ్రీవాం బాహూంశ్చైవ పినాకధృత్. హృదయం మే మహాదేవః ఈశ్వరో వ్యాత్స్తనాంతరम्. నాభిం కటిం చ వక్షశ్చ పాతు సర్వం ఉమాపతిః. బాహుమధ్యాంతరం చైవ సూక్ష్మరూపः సదాశివః. స్వరం రక్షతు సర్వేశో గాత్రాణి చ యథాక్రమम्. వజ్రశక్తిధరం చైవ పాశాంకుశధరం తథా. గండశూలధరం నిత్యం రక్షతు త్రిదశేశ్వరః. ప్రస్థానేషు పదే చైవ వృక్షమూలే నదీతటే. సంధ్యాయాం రాజభవనే విరూపాక్షస్తు పాతు మాం. శీతోష్ణాతథ కాలేషు తుహినద్రుమకంటకే. నిర్మనుష్యే సమే మార్గే పాహి మాం వృషభధ్వజ.
ఇత్యేతద్రుద్రకవచం పవిత్రం పాపనాశనం. మహాదేవ ప్రసాదేన దూర్వాసమునికల్పితం. మమాఖ్యాతం సమాసేన న భయం తేన విద్యతే. ప్రాప్నోతి పరమారోగ్యం పుణ్యమాయుష్యవర్ధనం. విద్యార్థీ లభతే విద్యాం ధనార్థీ లభతే ధనం. కన్యార్థీ లభతే కన్యాం న భయం విందతే క్వచిత్. అపుత్రో లభతే పుత్రం మోక్షార్థీ మోక్షమాప్నుయాత్. త్రాహి త్రాహి మహాదేవా త్రాహి త్రాహి త్రయీమయా. త్రాహి మాం పార్వతీనాథ త్రాహి మాం త్రిపురాంతకా. పాశం ఖట్వాంగ దివ్యాస్త్రం త్రిశూలం రుద్రమేవ చ. నమస్కరోమి దేవేశ త్రాహి మాం జగదీశ్వర. శత్రుమధ్యే సభామధ్యే గ్రామమధ్యే గృహాంతరే గమనాగమనే చైవ త్రాహి మాం భక్తవత్సలా. త్వం చిత్తం త్వం మానసం చ త్వం బుద్ధిస్త్వం పరాయణం. కర్మణా మనసా చైవ త్వం బుద్ధిశ్చ యథా సదా. సర్వజ్వరభయం ఛింది సర్వశత్రున్నివక్త్యయా. సర్వవ్యాధినివారణం రుద్రలోకం స గచ్చతి. రుద్రలోకం స గచ్చత్యోన్నమః. ఇతి శ్రీస్కందపురాణే దూర్వాసప్రోక్తం శ్రీరుద్రకవచం సంపూర్ణం.
విన్నారు కదా, ఈ శ్లోకాన్ని మీరు ప్రతిరోజు పారాయణ చేసుకోండి. భగవంతుడి దయవల్ల మనందరికీ ఏవైనా అడ్డంకులు ఉంటే ఆ అడ్డంకులు పోయాయి అని అనుకోండి, మాకంటే ఆనందించే వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.